BJP విషయంలో నేను ఏదైతే అనుకుంటున్నానో ఆయన కూడా అదే అనుకుంటున్నారు. బీజేపీని సరిగ్గా కనుక వ్యతిరేకించలేకపోతే రాబోయే రోజుల్లో ఇంకా అనేక ప్రమాదాలు జరుగుతాయని నేను ఏదైతే చెప్పానో దాంతో ఆయన పూర్తిగా ఏకీభవించారు. మరి ఆయన ఏమన్నా నావి ఎవరైనా చెప్పారేమో, అరుణ్ కుమార్ మాట్లాడుతున్నాడు బీజేపీకి BJP ఇష్యూస్ మీద అని చెప్పారు. ఎందుకంటే నా ఉద్దేశంలో మీరందరూ అనుకుంటారు ఎక్కడ BJP బలంగా ఉంది, ఉత్తరప్రదేశ్ అని అనుకుంటారు, గుజరాత్ అనుకుంటారు, లేకపోతే కర్ణాటక అనుకుంటారు. కానీ నా ఉద్దేశంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నంత బలంగా BJP ఎక్కడా లేదు. ఇక్కడ ఏ పార్టీ నెగ్గినా మొత్తం బీజేపీయే. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నెగ్గినా, చంద్రబాబు నాయుడు గారి పార్టీ నెగ్గినా, పవన్ కళ్యాణ్ గారి పార్టీ నెగ్గినా అన్ని పార్టీలు కూడా బీజేపీతోటే ఉంటాయి తప్ప బీజేపీని వ్యతిరేకించే పరిస్థితే లేదు. వాళ్ళకు ఓట్లు లేకపోవచ్చు, కానీ ఇక్కడ నెగ్గే ఇరవై ఐదు సీట్లు వాళ్ళవే, వ్యతిరేకించరు, వ్యతిరేకించేటువంటి పరిస్థితి ఉండదు. మొన్నటిదాకా చంద్రబాబు నాయుడు గారు కేసులకు భయపడి వ్యతిరేకించట్లేకపోతున్నారని ఈయన అన్నారు. ఇప్పుడు ఈయన కేసులకు భయపడి వ్యతిరేకించట్లేదని ఆయన అంటున్నారు. ఆయన ఏమన్నారో ఈయన రివర్స్, ఈయన అన్నదానికి ఆయన రివర్స్ చెప్పుకుంటూ నడుపుతున్నారు తప్ప కేంద్ర ప్రభుత్వం మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఒక్క మాట కూడా అనరు. పవన్ కళ్యాణ్ గారు అయితే ఆయనతో కలిసే ఉన్నారు. ఈ పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ మీద నాకేం వ్యతిరేకత లేదు. భారతీయ జనతా పార్టీ మోడీ గారు ప్రధానమంత్రి అవటం వల్ల నాకే రకమైన అభ్యంతరం లేదు. చాలా రాష్ట్రాల్లో రూలింగ్కి రావటం వల్ల నాకేం ఇబ్బంది లేదు. అయితే వాళ్ళ విధానాలు మాత్రం పెరుగుతూ ఉంటే మాత్రం ఏం జరుగుతుందో మొన్న చూశాం కదా. నాలుగు దేశాలు ఐదు దేశాలు డైరెక్ట్గా హై కమిషనర్ని పిలిచి క్షమాపణ అడిగి తీసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ప్రపంచం అనే దాంట్లో మనం అన్ని దేశాల మీద ఆధారపడి ఉన్నాం, మన మీద అన్ని దేశాలు ఆధారపడి ఉన్నాయి. ఈవేళ భారతదేశం పాత్ర ఈ సాఫ్ట్వేర్ రెవల్యూషన్ తర్వాత చాలా పెరిగింది. మనం లేకుండా ఏ దేశం నడవట్లే. అటువంటిది మనం ముస్లింలతోటి క్రైస్తవులతోటి వ్యతిరేకులు అనేటువంటిది ఒకటి ఎస్టాబ్లిష్ అయితే మాత్రం నష్టపోతాం, చాలా ఎక్కువగా నష్టపోతాం. దీనికి ఆ వాతావరణం తీసుకురాకుండా చెక్ చెప్పడానికి అపోజిషన్ బలంగా ఉండాలి. ఎవరు అధికారంలో ఉన్నా ఇబ్బంది లేదండి, ప్రశ్నించేటువంటి అపోజిషన్ ఉండాలి. ఈవేళ పరిస్థితి ఎలా వచ్చిందంటే అసలు అపోజిషన్ అనేది లేకుండా చేయటం అనేటువంటి ప్రధానమైన Congress ముక్త భారత్ అన్నాడు కానీ మోడీ గారు ఆయన చేస్తుంది అది కాదు. అపోజిషన్ ముక్త భారత్, ఈ దేశంలో అపోజిషన్ ఉండకూడదు అనేటువంటి కార్యక్రమంతో ఎవడైనా ఎదురు తిరిగి మాట్లాడితే వెంటనే వాడి మీద కేసులు, పాత కేసులు, లేకపోతే కొత్తగా కేసులు పెట్టడం, ఇవన్నీ చేసి ఏదో రకంగా వాడి నోరు మూయించేటువంటి ప్రయత్నం జరుగుతున్నటువంటి నేపథ్యంలో.